Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే నేను సాయంత్రంకి స్నాక్స్ తయారు చేసుకుంటున్నా. సో ఏంటంటే పకోడీ అన్నమాట. పకోడీ, ఆనియన్ పకోడీ చేస్తున్నా. సో నేను ఎట్లా చేస్తా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. చాలా చిన్న video, just two three minutes అంతే ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని గట్టిగా కలుపుతున్నాను అనమాట. ఇందులో వాటర్ వేయకుండానే పకోడీ చేసుకోవాలన్నట్టు. ఇక ఇట్లా మనం కలుపుతూ ఉంటే అందులో వాటర్ అవుతుంది, ఆనియన్లో నుంచి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ తోటే మనం పకోడీకి పిండిని అందుకోవాలి. సో కొంచెమే వేస్తున్నా క్వాంటిటీ అయితే. కలుపుకున్న తర్వాత ఇంకా ఒక రెండు టీ స్పూన్ల శనగపిండి వేస్తున్నా. ఇంకా ఇందులో బియ్యం పిండి కూడా వేసుకోవాలి, కానీ ఇంట్లో అయితే అందుబాటులో లేదు. సో అందుకోసం ఇక శనగపిండితోటి కానిచ్చేస్తున్నా. ఇక శనగపిండి వేసుకొని కూడా మంచిగా గట్టిగా పిసకాలి, చాలా మంచిగా కలపాలన్నమాట. ఇప్పుడు మన పిండి వేస్తే అందులో ఉన్న ఉప్పు కారం పిండికి మంచిగా పట్టుకోవాలి. నేనేం పెద్ద వంటలలో ఎక్స్పర్ట్ అయితే కాదు, కానీ అప్పుడప్పుడు ఇట్లా నేను చేసే స్టైల్ ఏంటో వీడియోస్లలో షేర్ చేస్తుంటాను అనమాట. సో కొంచెం నాకు పొడి పొడి అనిపించిందని చాలా తక్కువ నీళ్ళు అయితే వేస్తున్నాను. కొందరు అయితే అసలే వేయరు, నీళ్ళు లేకుండానే పకోడీ వేస్తారు. నేను కూడా అట్లా ట్రై చేస్తాను అని చెప్పేసి అనుకున్నా, కానీ నాకైతే పాసిబుల్ కాలేదు. అందుకే కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నా. ఇంకా ఈ పకోడీ తిన్న తర్వాత అయితే చాలా కరకర అయితే వస్తుంది బియ్యం పిండి వేస్తే. మరి అయితే పిండి అయితే వేస్తలేను, మరి బియ్యం పిండి మరి ఎట్లా వస్తుందో టేస్ట్ అయితే చూడాలి. ఇక మంచిగా కలుపుకున్న తర్వాత కాగే నూనెలో చిన్న చిన్నగా ఆ పకోడీ అయితే వేసుకోవాలి. ఈ పిండి అట్లా వేస్తూ ఉంటే నా చేతులకి అతుక్కుంటున్నది, అసలు నూనెలో పడుతూనే లేదు. ఇంకా కొంచెం కష్టం మీదనే పకోడీలు అయితే వేసిన. చిన్న బాండి పెట్టుకున్నా. ఇక తక్కువ నూనెనే వేస్తా ఎప్పుడైనా కానీ. ఆ మిగిలిన నూనె మళ్ళీ తినడం అంటే ఇష్టం ఉండదు, కర్రీస్లలో వాడుకోవడం ఇష్టం ఉండదు. కాబట్టి చిన్న బాండి పెట్టి తక్కువ నూనెలనే ఇక ఎక్కువసేపు ఎక్కువ టైమ్స్ కాలుస్తాను అనమాట. అటు ఇటు తిప్పుకోవాలి మంచిగా కా మాడిపోకుండా. ఈ అసలు పకోడీ మాడితేనే కూడా మంచిగా వస్తుంది. ఈ మనం మామూలుగా బజ్జీలు కాల్చుకున్నట్టు కాలిస్తే మాత్రం ఎందుకు కొంచెం పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది. అయినా నేను మరీ అంత బ్లాక్ అయితే తీయలేను, నార్మల్గానే తీస్తున్నా. సో ఇంకా ఉన్న పిండిని కూడా మొత్తం కూడా పకోడీ లాగా వేసుకోవాలి. ఇంట్లో మనం రెగ్యులర్గా వేసే ఏ ఐటమ్ అయినా కానీ కొన్నిసార్లు మంచిగా టేస్ట్ కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు. దానికి కారణం ఏంటో అర్థం కాదు. కానీ ఎప్పుడు మనం రెగ్యులర్గా వేసే ఐటమ్సే వేస్తాము, అదే క్వాంటిటీ కూడా యూజ్ చేస్తాం. కానీ కొన్నిసార్లు టేస్ట్ అసలు ఏం బాగారాదు. కొన్నిసార్లు మనం మంచిగా వస్తుందో లేదో అని అనుకోకుండా వేస్తే అదే టేస్ట్ మంచిగా వస్తుంది. సో ఇక్కడైతే నాకు పకోడీలు చేయడం అయితే, సో ఇక్కడ నేనైతే టేస్ట్ చూస్తున్నా. ఈ టేస్ట్ చూస్తే నాకు ఏం గుర్తొస్తుందంటే మనం టీవీలలో ఈటీవీలో అభిరుచి ప్రోగ్రాంలో వంటల ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, అందులో చేసిన రెసిపీస్ వాళ్ళు టేస్ట్ చూసి టేస్ట్ చూడంగానే వావ్ సూపర్ అని చెప్పేసి అంటారు కదా, అట్లా నాకు కూడా సూపర్ అనగానే నాకు కూడా అట్లా అనిపించింది. సో ఎదుటి వాళ్ళకు మనం సూపర్ అంటే నిజంగానే సూపర్ అనుకుంటారు, అది ఎట్లా ఉన్నా కానీ తెలియదు. కానీ మా పకోడీలు అయితే మంచిగా వచ్చినాయి, మరీ అంత చెండాలంగా ఏం రాలేవు, అంత వావ్ సూపర్ అన్నట్టు రాలేదు, నార్మల్గానే వచ్చినాయి. ఇంకా అట్లా మా పకోడీ స్టోరీ అయిపోయింది. ఇంకా ఇక్కడ నేను ఆ రోజు టమాటా కర్రీ చేసిన, అందులో చాలా ఆ టమాటాలని విసికితే చాలా రసం అయితే వచ్చింది. సో దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇట్లా రసంలో నుంచి గింజల్ని తీసేసి ఇట్లా ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నా, టమాటో ఐస్ క్యూబ్స్. దీన్ని మన ఫేస్కి అప్లై చేసుకుంటే మన ఫేస్ పైన ఉన్న బ్లాక్నెస్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి కొన్ని యూట్యూబ్ వీడియోస్లలో అయితే చూసిన. సో ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ అయితే తయారు చేస్తున్నా. ఇది వాడేటప్పుడు చూపిస్తా ఫీలింగ్ ఎలా ఉంటుంది, అంత చల్లగా ఉన్నాయి వాడుకోవచ్చా ఫేస్కి లేదా అని చెప్పేసి. సో ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.